మంగాపురంలో సూరయ్య, కనకయ్య అనే అన్నదమ్ములుండేవారు. సూరయ్యకు లక్ష్మితో వివాహమైంది. కనకయ్య అమాయకత్వం, లక్ష్మి గడుసుదనాల వలన తండ్రి ఇచ్చిన ఆస్తి నాలుగెకరాలు అన్న సూరయ్య ఒక్కడే అనుభవించసాగాడు. కొంతకాలానికి కనకయ్యకు అదే ఊరిలో ఉన్న పేద రైతు కూతురు గంగతో పెళ్ళయింది.
ఏమిటి ఇలా వచ్చావు?
అన్నయ్య, నాకు రావాల్సిన రెండు ఎకరాలు ఇవ్వకుండా వ్యవసాయం కలిసి చేసి లాభాలు కలిసి తీసుకుందామన్నావు కదా.
అవును అన్నాను, కానీ వ్యవసాయం అంటే మాటలా? దానికి తగినంత పెట్టుబడి కావాలి. పెట్టుబడికి రెండు వందల వరహాలు అవుతుంది. నేను ఒక వంద వరహాలు తెస్తాను. వెళ్ళి నీ వాటాగా వంద వరహాలు తీసుకురా.
అన్నయ్య, పండిన పంటలో సగం నీది, సగం నాది.
అలాగే తమ్ముడు, నాకు గుర్తు ఉంది. పై పంట నాది, క్రింది పంట నీది.
ఇదేమి తెలివి తక్కువ పని? అంటే ఈసారి పెట్టుబడి లేకుండా మీ తమ్ముడికి పై పంట ఇచ్చి గడ్డి మీరు తీసుకుంటారా? ఏదో నా తెలివితేటలు చూడు అంటూ వెళ్ళి ఇదా మీరు చేసిన పని?
తొందరపడకు, వాడికి వాట ఇవ్వడానికి నేనేమన్నా పిచ్చోడ్నా? నువ్వు అలాగే చూస్తూ ఉండు.
మా పరిస్థితి ఏమిటి? బ్రతకటానికి మేమేం చేయాలి?
నువ్వేమీ బాధపడకమ్మా. నేనొక రెండెకరాలు ఇస్తాను. కౌలుకి చేసుకోండి. చక్కగా కూరగాయలు పండించుకోండి.
నువ్వు బాగుపడతానంటే సంతోషించే మొదటి వ్యక్తిని నేనే. అన్నగా నీకు ఒక సాయం చేయాలనుకుంటున్నాను. నిన్ననే ఒక మిత్రుడు నా కోసం ఒక గుర్రం గుడ్డు ఇచ్చాడు. పట్నంలో గుర్రం గుడ్డులకు మంచి గిరాకీ ఉంది. పట్నంలో అమ్మితే ఎంత లేదన్నా రెండు వందల వరహాలు వస్తాయి. దానితో నీ అప్పులు తీర్చేసి మిగిలిన దానితో కూరగాయల విత్తనాలు కొనుక్కుని సాగు చేసుకో.
తెల్ల సున్నం వేసి ఉన్న ఒక గుమ్మడికాయను కనకయ్య చేతిలో పెట్టి యాభై వరహాలు తీసుకున్నాడు సూరయ్య. మంగాపురానికి పట్నానికి మధ్య ఒక అడవి ఉంది. కనకయ్య గుర్రం గుడ్డు నెత్తిన పెట్టుకుని కూని రాగాలు తీస్తూ అడవి మార్గాన నడుస్తున్నాడు. నడుస్తున్న కనకయ్య కాలు ఒక రాయికి తగిలి బోర్లా పడ్డాడు. నెత్తిన ఉన్న గుమ్మడికాయ కిందపడి రెండు ముక్కలైంది. ఈ శబ్దానికి పక్కనే పొదలో ఉన్న ఒక కుందేలు భయంతో పరుగు లంఘించుకుంది. కుందేలును చూసిన కనకయ్య,
అయ్యో, మా అన్నయ్య మళ్ళీ మోసం చేశాడు. గుర్రం గుడ్డు అని కుందేలు గుడ్డు ఇచ్చాడు. గుడ్డు పగిలిపోయినా పర్వాలేదు, కనీసం కుందేలనైనా పట్టుకోవాలి.
అంటూ కుందేలు వెనుక పరిగెత్తాడు. కుందేలు కనకయ్యకి దొరకకుండా పారిపోయింది. కనకయ్య పట్టు వీడకుండా దాని వెంటే పరిగెత్తాడు. కుందేలు ఒక గుహలోకి దారి తీసింది. కనకయ్య కూడా గుహలోకి వెళ్ళాడు. లోపలంతా చీకటిగా ఉంది. కుందేలు కనబడలేదు.
అయ్యో, ఈ కుందేలు కనబడడం లేదు. గంగ ఇచ్చిన యాభై వరహాలు పోయినట్టే. ఇలా గుర్రం గుడ్డు పగలడం, కుందేలు పారిపోవడం గురించి చెప్పినా గంగ నమ్మదు. నా అమాయకత్వం వలన మళ్ళీ మోసపోయానని తిడుతుంది. ఇప్పుడు ఏమిటి చెయ్యడం?
మనసులో బాధపడసాగాడు. వాడికి ఏడుపు వచ్చింది. పెద్దగా ఏడవసాగాడు. ఇంతలో
ఏయ్, ఎవరెక్కడా? నా గుహలోకి వచ్చి నా నిద్రను పాడు చేయటమే కాక దరిద్రపు ఏడుపు ఒకటి
అనే మాటలు వినిపించాయి. కనకయ్య తిరిగి చూశాడు. ఎదురుగా రాక్షసుడొకడు నిలబడి ఉన్నాడు. కనకయ్య వాడిని చూసి భయపడకపోగా ఏడుపు ఇంకా కాస్త పెద్దది చేశాడు.
రేయ్, నేనంటే భయం లేకుండా చిన్నపిల్లల్లా ఏమిటా ఏడుపు? ముందు ఆపు, కర్ణ కఠోరంగా ఉంది, వినలేకున్నాను.
నేను ఏడుపు ఆపాలంటే నువ్వు ఒక పని చెయ్యాలి.
ఆ పనేమిటో చెప్పు, నేను చేయగలిగినదైతే చేస్తాను.
నువ్వు నన్ను మింగేసి నీ ఆకలి తీర్చుకో. నాలాంటి చేతకానోడు భూమికి భారం. నేను ఇక బ్రతకకూడదు.
వాడి మాటలకి రాక్షసుడు జాలిపడి,
అసలేమి జరిగింది? ఎందుకు చావాలనుకుంటున్నావు?
కనకయ్య తన అన్న చేతిలో ఎలా మోసపోయాడో జరిగిందంతా చెప్పి,
ఇప్పుడు ఇంటికి వెళ్ళి గంగకు నా మొహం ఎలా చూపించను? అందుకే దయచేసి నన్ను తినేసి నాకు ముక్తిని ప్రసాదించు.
చస్ నోర్మి, నీకు రాక్షసుడంటే మనిషి కనబడితే మింగేసేవాడిలా కనబడుతున్నాడా? నేను మనుషుల్ని మింగేసే రకం కాదు. నాదొక పెద్ద కథ.
ఏమిటి, నాలాగే నీకు కూడా కథ ఉందా? చెప్పు చెప్పు.
<laughs> నా పేరు విశాలాక్షుడు. పూర్వం ఆరావళి ప్రాంతంలో చిదానందుడు అనే స్వామీజీ ఉండేవారు. ఆయన వద్ద మంత్రతంత్ర విద్యలు నేర్చుకోవడానికి ఎక్కడెక్కడ నుండో విద్యార్థులు వచ్చేవారు. అలాగే నేను వెళ్ళాను. గురువర్య, మీ వద్ద మంత్ర విద్య అభ్యసించడానికి వచ్చాను.
మంచిది. నాకు సేవలు చేస్తూ ఆశ్రమంలో ఉండు.
అలాగే గురుదేవా, అది నా భాగ్యం.
ఇలా కొన్ని రోజులు గడిచాయి. కానీ చిదానందుడు విశాలాక్షుడికి ఏ విద్య బోధించలేదు. మెల్లిగా విశాలాక్షుడిలో అసహనం పెరిగి తోటి విద్యార్థి ముకుందుడితో,
నేను ఆశ్రమానికి వచ్చి ఇన్ని రోజులైనా ఒక్క విద్య కూడా నేర్పించనే లేదు. నాకు అనుమానంగా ఉంది, అసలు ఇతను నిజమైన గురువేనా అని. మన చేత సేవలు చేయించుకుంటూ ఏ విద్యను బోధించటం లేదు.
ఇష్, పెద్దగా అరవకు, గురువుగారు వింటారు.
ఇలా ఎన్ని రోజులు భయపడటం? ఈరోజు అటో ఇటో తేల్చేస్తాను
అంటూ ముకుందుడు వారిస్తున్నా వినకుండా ధ్యానం చేసుకుంటున్న చిదానందుడిని పట్టి ఊపి,
ఏ చిదానంద, నువ్వు నిజమైన గురువేనా లేక దొంగ సాధువువా? నిజంగా నీకు మంత్రాలు వచ్చా?
విశాలాక్షుడి వలన తపోభంగమైన చిదానందుడు కోపంతో కళ్ళు తెరిచి,
ఓరీ మూర్ఖుడా, మంత్రశాస్త్రం నేర్చుకోవడానికి సహనం ముఖ్యం. ఆ సహనం నీకు లేకపోగా కోపం అనే దుష్ట లక్షణం కలిగి ఉన్నావు. నీలాంటి కోపిష్టికి మంత్రశాస్త్రం బోధించకూడదు. విచక్షణ సహనం ఉండేవారికే ఆ శాస్త్రం బోధిస్తాను. అందుకే నీ సహనాన్ని పరీక్షించాను. ఇక నాకు మంత్రాలు వచ్చా అని సవాలు చేశావు. చూడు నా మంత్రశక్తి, నువ్వు రాక్షసుడిగా మారిపోదువుగాక
అని శపించాడు చిదానందుడు. వెంటనే విశాలాక్షుడు రాక్షసుడిగా మారిపోయాడు.
గురువర్య, నన్ను మన్నించండి. కోపిష్టికి మంత్రశాస్త్రం నేర్పిస్తే విచక్షణ కోల్పోయి అల్పులను శపిస్తాడని చెప్పిన మీరే కోపంతో నాలాంటి అల్పుడిని శపిస్తారా? మీకిది ధర్మమా? నా అపచారాన్ని దయతో మన్నించి నాకు శాపవిమోచనం కలిగే ఉపాయం చెప్పండి
అని వేడుకున్నాడు. చిదానందుడు శాంతించి,
నాయనా, నీకు మంత్రాలు వచ్చా అని నన్ను సవాలు చేశావు. అందుకే నిన్ను రాక్షసుడిగా మార్చాను. పేరుకి రాక్షసుడివే కానీ నీలో ఎటువంటి రాక్షస గుణాలు ఉండవు. నలుగురికి మంచి చేసి పుణ్యం సంపాదించుకో, తరువాత మామూలు మనిషివిగా అయిపోతావు.
అప్పటి నుండి అడవిలోనే ఉంటూ దారిన పోయే వారికి వీలైన సహాయం చేస్తూ ఎప్పుడు తన శాప విమోచనం అవుతుందా అని ఎదురు చూస్తున్న రాక్షసుడు తన కథనంతటినీ కనకయ్యకు వివరించాడు.
అలా నేను రాక్షసుడిగా మారి కష్టాల్లో ఉన్న వారికి సాయం చేస్తూ పుణ్యం సంపాదించుకుంటున్నాను.
పాపం, నాకన్నా విషాదం నీ కథ. అయితే ఇప్పుడు నువ్వు నన్ను తినకుండా వదిలిపెడతావు. నా సమస్య పరిష్కారం కావాలంటే చావాల్సిందే. బయటకు వెళ్ళి ఏ క్రూర మృగానికో ఆహారం అవుతాను.
ఒరేయ్, ఆత్మహత్య మహాపాపం. ఎన్ని కష్టాలున్నా బతికి చూపించాలి.
నువ్వు అన్నది నిజమే, కానీ ఇప్పుడు అన్నయ్య చేతిలో మోసపోయాను. డబ్బు లేకుండా ఇంటికి వెళ్తే ఎలా బతకడం? పాపం, నా వలన నా భార్య గంగ కూడా ఎన్నో కష్టాలు పడుతోంది. ఇంకా చావడం తప్ప నాకు వేరే మార్గం ఏమీ కనిపించడం లేదు.
అట్లయితే నేను నీకు సాయం చేస్తాను. నీలాంటి మంచివాడికి సాయం చేసిన పుణ్యమైనా వస్తుందేమో. ఇదిగో ఈ సంచి తీసుకో. దీంట్లో బంగారు నాణాలు ఉన్నాయి. దీనితో పొలం కొనుక్కొని నువ్వు నీ భార్య సుఖంగా ఉండండి.
కనకయ్య సంతోషంగా రాక్షసుడికి ధన్యవాదాలు చెప్పి బంగారు మూటతో ఇంటి దారి పట్టాడు. ఇంటికి వచ్చిన కనకయ్యను చూసి గంగ
ఎప్పుడనగా వెళ్ళారు, ఇప్పుడొచ్చారు. విత్తనాలు తెచ్చారా? లేకుంటే ఆ యాభై వరహాలు కూడా పోగొట్టేశారా?
కనకయ్య జరిగింది మొత్తం చెప్పి రాక్షసుడు ఇచ్చిన బంగారు మూట గంగ చేతిలో పెట్టాడు. గంగ ఆశ్చర్యపోయింది.
ఏ దేవుడో మన కష్టాలు విన్నాడు, మనకు మంచి చేశాడు. మీ అమాయకత్వం, మంచితనమే మనకి మేలు చేసింది. ఇక నుండి ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా పొలం కొనుక్కొని కష్టపడి పనిచేసుకుందాం.
అనుకున్నట్టుగానే కనకయ్య గంగలు పొలం కొనుక్కొని కష్టపడి పనిచేయసాగారు. ఈ విషయం ఆ నోట ఈ నోట సూరయ్య లక్ష్మీలకు చేరింది.
చూసారా, చేతకాని వాడనుకున్న మీ తమ్ముడు ఈరోజు సొంతంగా ఆస్తి సంపాదించుకుని ఈ ఊరిలోకెల్లా ధనవంతుడిగా చలామణి అవుతున్నాడు. అంత ఆస్తి ఎలా సంపాదించారో వెళ్ళి కనుక్కొని రండి.
ఇప్పుడే కనకయ్య ఇంటికి వెళ్ళి ఆ రహస్యం ఏమిటో కనుక్కొని నేను కూడా డబ్బులు సంపాదిస్తాను
అంటూ కనకయ్య ఇంటికి వెళ్ళి లేని ప్రేమను నటిస్తూ,
తమ్ముడు, నువ్వు ప్రయోజకుడు అయినందుకు నాకు మీ వదినకి ఎంతో సంతోషంగా ఉంది. రాత్రి నాన్న కలలో కనిపించి తమ్ముడి వాటా రెండెకరాలు ఇచ్చేయమని ఒకటే గోల చేశాడు. అందుకే నీ రెండెకరాలు నువ్వే తీసుకో.
బావగారు, మీ అభిమానానికి సంతోషం. దేవుడి దయ వలన మేము బాగున్నాము. ఆ రెండెకరాలు మీరే ఉంచుకోండి.
అది మీ పెద్ద మనసు. అవును కనకయ్య, గుర్రం గుడ్డుతో వెళ్ళిన వాడివి అకస్మాత్తుగా ఎంత ధనవంతుడివి ఎలా అయ్యావు?
కనకయ్య అమాయకంగా జరిగింది మొత్తం చెప్పాడు. సూరయ్య ఇంటికి వెళ్ళి భార్యతో విషయమంతా చెప్పాడు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మీరు కూడా అడవికి వెళ్ళి ఆ రాక్షసుణ్ణి బంగారం అడగండి.
సూరయ్య రాక్షసుడిని వెతుక్కుంటూ అడవికెళ్ళాడు. అక్కడ కనిపించిన గుహలోకి వెళ్ళాడు.
ఎవడ్రా నా అనుమతి లేకుండా నా గుహలోకి వచ్చింది
అనే పిలుపు వినిపించి తిరిగి చూశాడు. విశాలాక్షుడు నిలబడి ఉన్నాడు. వెంటనే సూరయ్య చేతులు జోడించి,
అయ్యా, నా పేరు సూరయ్య. మీరు చాలా మంచివారని మా తమ్ముడు కనకయ్య చెప్పాడు. నాకు మా తమ్ముడికి ఇచ్చినంత బంగారం ఇప్పించండి. ఓహో, సొంత తమ్ముడని చూడకుండా కనకయ్యని మోసం చేసిన సూరయ్యవి నువ్వేనా? నీలాంటి నీచుడు బతకకూడదు. నీ గురించి నీ గ్రామాధికారి కూడా భయపడుతున్నాడంటే ఇక గ్రామ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో. నిన్ను చంపేసి నీ పీడ ప్రజలకు లేకుండా చేస్తాను. అయ్యా, నువ్వు మంచి రాక్షసుడు అని విన్నాను. పుణ్యం సంపాదించుకోవాలని చూస్తున్న నువ్వు నన్ను చంపటం వలన పాపం మూట కట్టుకుంటున్నావు. దయచేసి నన్ను వదిలేయ్. నీలాంటి పాపాత్ములను చంపితే ఒక ఊరికి మేలు జరుగుతుంది.
అందువల్ల ఇది పుణ్యమే కానీ పాపం కాదు. అంటే అంటే ఇప్పుడు నన్నేం చేయబోతున్నావు? నేను నరమాంసం తినను. అందుకే ఈ గుహలోనే నిన్ను కట్టి పడేస్తా. ఆకలితో అలమటించి నువ్వే ప్రాణాలు విడుస్తావు
అన్నట్టుగానే గుహలో సూరయ్యను కట్టేశాడు విశాలాక్షుడు. తెల్లారింది. సూరయ్య ఇంటికి రాకపోవడంతో లక్ష్మి ఆందోళనతో కనకయ్య ఇంటికి వచ్చి,
గంగా, నన్ను క్షమించు. దురాశతో మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టాను. రాక్షసుడు మీకు బంగారం ఇచ్చాడని తెలిసి మీ బావని అడవికి పంపించాను. ఆయన ఇంతవరకు తిరిగి రాలేదు. నువ్వేమీ బాధపడకక్కా, బావగారు ఎక్కడున్నా ఆయన వెతికి తీసుకొస్తారు. ఏమండి, అడవికి వెళ్ళి అసలు విషయం ఏంటో కనుక్కోండి.
కనకయ్య అడవిలోని గుహలోకి వెళ్ళాడు. అక్కడ కట్టేసి ఉన్న సూరయ్య కనిపించాడు. కనకయ్యని చూడగానే సూరయ్యకి పోయిన ప్రాణం లేచి వచ్చినట్లయింది.
తమ్ముడు, నీకు ద్రోహం చేసిన నన్ను కాపాడడానికి వచ్చావా?
అప్పుడే రాక్షసుడు అక్కడికి వచ్చాడు.
అయ్యా, మా అన్నని దయచేసి విడిచిపెట్టండి, తీసుకెళ్తాను.
నిన్ను మోసం చేసిన ఇతన్ని ఇంకా కనికరిస్తున్నావా?
అయ్యా, మా అన్న మోసగాడు అయితే కావచ్చు, కానీ మా అన్న ఇచ్చిన గుర్రం గుడ్డు వలన నాకు మేలు జరిగింది కదా. మా అన్నయ్యని క్షమించి వదిలేస్తే నేను సంతోషంగా ఉంటాను.
ఇదంతా చూస్తున్న సూరయ్య కనకయ్య పట్ల తన ప్రవర్తనకు సిగ్గుపడి పశ్చాత్తాపంతో,
తమ్ముడు, నిన్ను మోసం చేసిన నన్ను కాపాడాలని చూస్తున్నావు. నిజంగా నువ్వు గొప్పోడివి, నన్ను క్షమించు.
సూరయ్యలో వచ్చిన మార్పుకి సంతోషించిన విశాలాక్షుడు,
సూరయ్య, నీలో పరివర్తన కలిగింది. ఇక నుండి మీ అన్నదమ్ములు గొడవలు లేకుండా కలిసిమెలిసి జీవించండి. నిన్ను వదిలిపెడుతున్నాను.
ఈ పుణ్యఫలంతో వెంటనే విశాలాక్షుడు రాక్షస రూపం పోయి మానవ రూపం ధరించాడు. ఇది చూసిన కనకయ్య సూరయ్యలు సంతోషించారు. ఆనాటి నుండి సూరయ్య కనకయ్యలు కలసిమెలసి ఆ ఊరిలోనే ఆదర్శవంతంగా గొప్పగా జీవించారు.